అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసిన నవీన్ కుమార్, గాయత్రి దంపతులు. విజయదశమి పర్వదినాన్ని పునస్కరించుకొని శ్రీ రాజరాజేశ్వరి దేవిగా కొలువు తీరిన అమ్మవారికి పాశం నవీన్ కుమార్, గాయత్రి దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. మోపిదేవి మండలంలోని పేదప్రోలు గ్రామంలో తూర్పు బజారులో గల కాపుల రామాలయం వద్ద దసరా శరన్నవరాత్రి మహోత్సవాలను పునస్కరించుకొని అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో చివరి రోజు అయిన గురువారం విజయదశమి పర్వదినాన్ని పునస్కరించుకొని విశేష పూజలు చేశారు. జనసేన పార్టీ గ్రామ అధ్యక్షులు బాచు శ్రీనివాసరావు, కుమార్తె గాయత్రి, నవీన్ కుమార్ దంపతులు అర్చకుని మంత్రాల నడుమ శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పీటలపై కూర్చొని సాంప్రదాయబద్ధంగా భక్తి శ్రద్ధలతో నవదంపతులు పూజలు చేశారు. నవీన్ కుమార్, గాయత్రి దంపతులకు పలువురు బంధువులు వస్త్రాలు అందజేశారు. ఈ పూజా కార్యక్రమాలలో గ్రామానికి చెందిన మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొనగా వారికి బాచు శ్రీనివాసరావు ప్రసాదాలు పంపిణీ చేశారు. విజయదశమి పర్వదినం సందర్భంగా గురువారం సాయంత్రం రామాలయం ఎదుట శమి పూజ నిర్వహించారు.